శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండినా రాయలసీమ జిల్లాలకు తాగు, సాగునీరు అందని దుస్థితి నెలకొంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యమే రైతులకు శాపంగా మారింది. కర్నూలు ఆత్మకూరు జాతీయ రహదారి పనుల కోసం గతేడాది HNSS ప్రధాన కాల్వను గుత్తేదారు పూడ్చేశారు. జులై రెండో వారానికే HNSSకు నీరు అందుతున్నా అధికారులు నీటిని విడుదల చేయలేదు. ప్రభుత్వం నుంచి తీవ్రమైన ఒత్తిడి ఉండటం, మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షిస్తూ ఉండడంతో అధికారులు చర్యలు చేపట్టారు. తాత్కాలికంగా కాల్వలో పైపులు ఏర్పాటు చేసి ఒక పంపు ద్వారా నీటిని వదులుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
రాయలసీమ జీవనాడిగా పేరొందిన హంద్రీనీవా సుజల స్రవంతి పథకం ప్రధాన కాలువ వద్ద మనం ఉన్నాము. శ్రీశైలం జలాశయం 2 వారాల క్రితమే పూర్తి స్థాయిలో నిండిపోయినా కూడా హంద్రీనీవాకు పూర్తి స్థాయిలో నీటిని అందుకోలేని దుస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, హంద్రీనీవా ప్రధాన కాలువ వెళ్లే మార్గంలోనే ఈ ప్రాంతంలోనే 340C Kurnool నుంచి ఆత్మకూరుకు వెళ్లే హైవేని నిర్మిస్తున్నారు. ఈ హైవే కోసం అని చెప్పి హంద్రీనీవాను మూసివేశారు. హంద్రీనీవాను పూడ్చివేసి పనులు ప్రారంభించారు. దాదాపు 4 నెలల క్రితమే హంద్రీనీవాను పూర్తిగా మూసివేశారు. దీంతో నీరు వెళ్ళడానికి ఇబ్బంది ఏర్పడింది. నీరు వెళ్ళడానికి ఇబ్బంది ఏర్పడడంతో నీరు వదలడం కూడా అధికారులు నీరు వదలకుండా తాత్సారం చేశారు. ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి రావడంతో నిన్న 2 పంపుల ద్వారా నీటిని విడుదల చేశారు. అయితే ఇక్కడ నీరు వెళ్లడం ఇబ్బందిగా ఉండడంతో ఆ 2 పంపులు ఆపేశారు. రాత్రి మళ్ళీ కేవలం ఒక పంపు ద్వారా మాత్రమే 350 క్యూసెక్కుల నీటిని వదిలారు. అనంతపూరు, చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో తీవ్రమైన వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. కనీసం తాగునీరు, సాగునీరు ఇవ్వాలంటే ఇది హంద్రీనీవా ద్వారానే ఈ 3 జిల్లాలకు తాగునీరు, సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ కాంట్రాక్టర్ గుత్తేదారు నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా హంద్రీనీవా నుంచి నీరు విడుదల చేయకుండా ఈ విధంగా అడ్డుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
మాకు వర్షాలు లేక ఇప్పుడు ఇబ్బంది, వాటర్ కట్టుకనికే. కాలువకు నీళ్ళు వస్తే మా పొలాలకు మొక్కజొన్నలకు కానీ ఉల్లిగడ్డ కానీ కట్టుకనీకి ఉంటుంది సార్. ఇప్పుడు నీళ్ళు లేవు, వర్షాలు లేవు. ఇక్కడ పడుతున్నాయి తువరు లెక్క. ఈ రోజు పడుతుంది, రేపు పడుతుంది అనుకుంటూనే ఉన్నాం. ఇంతవరకు పడలేదు సార్ పెద్దవాన.
మరి హంద్రీ నీళ్ళు ఎందుకు రాలా?
కాలువ అంటే అది కాలువ నుండి అది రోడ్డు వేస్తున్నారు కదా సార్. పాత రోడ్డు పడగొట్టడమే వాళ్ళ పొరపాటు సార్. ఒక రోడ్డు అయిపోయినాక ఒక బ్రిడ్జి పడగొట్టాలి సార్. ఆ బ్రిడ్జి పడగొట్టింటే బాగుండు సార్.
కాదు, శ్రీశైలం ఫుల్ పారుతుంది కదా, శ్రీశైలం ఫుల్ అయిపోయింది కదా.
ఆ ఫుల్ అయినందుకు మాకు సంతోషం ఉండం సార్. నీళ్ళు మాకు వస్తాయని కాలువకు.
నీళ్ళు వస్తే మా పొలాలు పండుతవి, రైతులు కూడా బాగుంటారు. ఇప్పుడు నీళ్ళతోనే ప్రాబ్లం సార్ మాకు. ఆయన పాత బ్రిడ్జి అట్నే పెట్టి కొత్త బ్రిడ్జి చేసింటే దాని మీద తిరుగు బస్సులు సరిపోవు. పాతది వడగొట్టి ఇప్పుడు కొత్తది అయినందుకు ఇబ్బంది అయిపోయింది. నీళ్ళే కావాలి సార్ ఇప్పుడు, నీళ్ళతోనే ఇప్పుడు అవసరం. నీళ్ళు చేన్లు వేసుకున్నాము, మొక్కజొన్నలు.
మనం ఇంతవరకు నీళ్ళ కోసానికి ఎదురు చూస్తున్నాం, పైరలు ఎండిపోతున్నవి.
అధికారులను అడిగి
రైతులకు పోయినారు సార్, అది రైతులకు పోయినారు, అన్నీ చేసినారు, ఒక పంపు వదిలినారు. ఓహో, నిలబడదు సార్, అది కొట్టుకపోతుంది. అది నా నీళ్ళకైతే నిలబడదు, కొట్టుకపోతుంది అది. ఇంకా ఇప్పుడు మా నుంచి కొన్ని వేల మంది దాని కింద బతుకుతున్నారు సార్. మా ఊరు ఒకటే కాదు, కింది మీదకి చాలా మంది పల్లెలు ఉండేవి, ఆ వల్ల దాని నిండానే బతుకుతుంది. అది లేకుంటే మాకు అంతా ఎండిపోతాయి పల్లెలు కూడా.
ఏం కావాలి మీకు?
మాకు నీళ్ళు కావాలి సార్, అది అందరినీ కూడా నీళ్ళు కావాలి.
ఆసియా ఖండంలో ఇటువంటి ఎక్కడ కూడా లేదు. ఇంత పెద్ద మిషనరీ పెట్టి ఆ రోజు గవర్నమెంట్ రైతుల కోసము చెరువులు నిండడానికి, పశువుల కోసం నీళ్లు పోవడానికి, చెరువుల కోసం తీసుకుపోతే వీళ్ళు గోళీలాట అనుకుని ఈ బ్రిడ్జిని డైవర్షన్ చేసి మళ్ళీ కొత్త రస్తా వేసి పబ్లిక్కి అంతరాయము, ప్రజలకందరికీ ఇబ్బంది, మా రైతులకు నీళ్లు లేకుండా పంటలు ఎండిపోతున్నాయి. ఇట్లా వీళ్ళపై అధికారులు కానీ మరియు మినిస్టర్లకు అందరికీ కోరుకుంటున్నాను, మా రైతులకు నీళ్లు ఇచ్చి ఈ కండక్టర్ మీద చర్య తీసుకుని అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఏదైతే హంద్రీనీవా ఏదైతే ఉందో పోతిరెడ్డితో పాటు కంపేర్ చేసుకుంటే అందులో ఒక 10% అంటే కేవలం 2200 క్యూసెక్కుల నీరు మాత్రమే తీసుకునేటువంటిది హంద్రీనీవా. అది కూడా మేము వారం రోజుల క్రితమే దానితో పాటుగా ఓపెన్ చేయమని చెప్పి ఇరిగేషన్ అధికారులకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు పాపాలు మమ్మల్ని కూడా వెంటాడుతూ ఉన్నాయి. ఏదైతే గతంలో ఉన్నటువంటి అధికారులే ఆ రోజు మరి జూలై నెల వరకు కూడా వాళ్ళు ఏదైతే ఆ బ్రిడ్జి నిర్మాణానికి అనుమతులు కోరితే వాటరు ఇంకా రాదు అనేటువంటి ఉద్దేశంతో ఆ గతంలో అంటే ఒక 4 మంత్స్ ముందే, అంటే మా ప్రభుత్వం రాకముందే వాళ్ళకి అనుమతి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది నేషనల్ హైవేకి. అయినప్పటికీ కూడా చాలా క్లియర్గా మేము నిన్న కలెక్టర్ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమ్మీడియట్లీ మనకి డ్రింకింగ్ వాటరు ఇమ్మీడియట్లీ అవసరం, మీరు అవసరమైతే కనుక దాన్ని బ్రేక్ చేసైనా సరే మీరు వాటర్ ఇవ్వండి అని అంటే అప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద కొంత పైపులు అరేంజ్ చేసుకుని కొంత వాటర్ని కొంచెం రిలీజ్ చేస్తూ ఉన్నారు. కొంత అధికారులు నిర్లక్ష్యం కూడా అందులో కనిపిస్తుంది. అందుచేతనే అక్కడ సిఈకి కానీ ఎస్సీకి కూడా చాలా క్లియర్గా అటువంటి తప్పులు పునరావృతం అవుతే వాళ్ళ మీద కఠినంగానే చర్యలు తీసుకుంటాం.
ప్రస్తుతం మనం నిల్చున్న ఈ ప్రాంతం, నేను నిల్చున్న ఇదంతా కూడా హంద్రీనీవా కాల్వే. ఏ విధంగా హంద్రీనీవాను పూడ్చేశారో మనం చూడొచ్చు. ఇదంతా కూడా పూడ్చివేసి దీంట్లోనే రోడ్డు నిర్మిస్తున్నారు. ఈ గొట్టాల ద్వారా నీరు వస్తుండడంతో మొత్తం కుంగిపోతుంది. ఆ కుంగిపోయిన మొత్తం ఒకవేళ ఈ రోడ్డు కనుక కుంగిపోతే మొత్తం ఇటు ఆత్మకూరు రోడ్డు, దోర్నాల, విజయవాడ, వైజాగ్ వెళ్ళే ఆత్మకూరు, విజయవాడకి వెళ్ళే ఆత్మకూరు రోడ్డు పూర్తిగా మూసుకుపోతుంది. దీంతో తాత్కాలిక మరమ్మతులు చేస్తున్నారు. అయినా కూడా ఇది నిలబడే పరిస్థితులు కనిపించడం లేదు. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో హంద్రీనీవాకు నీరు ఇవ్వాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామ్యాన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool జిల్లా.